అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్ల మీద సీఎం రేవంత్ రెడ్డి ఈ సంక్రాంతి కానుకగా మరొక గుడ్ న్యూస్ చెప్పనున్నారని వార్తలు అయితే వస్తున్నాయి. చాలామంది ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. అందరికీ ఉన్న ప్రధాన డౌట్ అంటే కొంతమంది ఆసరా పెన్షన్లు వచ్చిన వారు దరఖాస్తు చేసుకున్నారు, కొంతమంది కొత్త వారు దరఖాస్తు చేసుకున్నారు. మరి ఎప్పుడు వస్తాయి? ఆసరా పెన్షన్ తీసుకునేవారు ప్రధానంగా మహాలక్ష్మి పథకానికి గృహజ్యోతి వంట గ్యాసు 500 రూపాయలకే అప్లికేషన్ ఇచ్చారు చాలామంది. మిగతా పథకాలు వర్తిస్తే చేయూత పెన్షన్ రాదని సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. అసలు వాస్తవం ఏంటి అనేది మరియు సంక్రాంతి కానుకగా శుభవార్త ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. మీకున్న డౌట్స్ క్లారిటీ ఇంకొన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అయితే ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట అనేది వస్తుంది. గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ పైన ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే వీడియో అప్డేట్స్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు చేయూత పెన్షన్గా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చడానికి కీలక నిర్ణయం తీసుకుంది. మనకున్న సమాచారం ప్రకారం ప్రజాపాలనలో చేయూత పెన్షన్లు అప్లికేషన్ చేసుకోవడానికి ఆప్షన్ కల్పించింది. దీంతో ప్రభుత్వం చెప్పకనే చెప్పింది, చేయూత పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమైనట్లు తెలంగాణ కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి సంక్రాంతి కానుకగా ఇప్పుడు ఇస్తున్న ఆసరా పెన్షన్లకు 2000 రూపాయలు ఉన్న వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు ఉన్న వారికి 6000 రూపాయలు తీసుకునే వారికి మార్చేందుకు ఎంత బడ్జెట్ అవుతుందని, కొత్త వారికి ఎప్పటి నుంచి అందించాలి, విధి విధానాలు తయారు చేయాలని అధికారులకు ఆదేశాలు అందినట్టు వార్తలు అయితే ఇక వస్తున్నాయి. చూడాలి మరి ఇక పెంచుతారా లేదా. 6 గ్యారంటీల్లో ఆసరా పెన్షన్ ఆల్రెడీ పొందుతున్న వారు అయినా సొంతంగా ఇల్లు ఉండి కరెంటు కనెక్షన్ ఉండి సక్రమంగా బిల్సు చెల్లించినట్లయితే గృహజ్యోతి వర్తిస్తుంది. గ్యాస్ కనెక్షన్ కూడా మహిళ పేరు మీద ఉంటే గ్యాస్ కనెక్షన్ సబ్సిడీ పొందుతారు. దీనివల్ల ఆసరా పెన్షన్లు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆసరా పెన్షన్లు ప్రతి నెల వస్తాయి. ఇంకోటి ఇక ఏం కొట్టేయరు, డౌట్ అయితే పడకండి. సీఎం రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలకు కొత్తగా వెబ్సైట్ కూడా ప్రారంభించారు. మీ అప్లికేషన్ డేటాను అందులో పొందుపరుస్తున్నారు. వెంటనే సంక్రాంతి కానుకగా గుడ్ న్యూస్ ఇవ్వనున్నారట. ఒకవేళ ఇప్పుడు పెన్షన్లు అప్లికేషన్ చేసుకోవడం మిస్ అయిన అప్లికేషన్ చేసుకున్నవారు, ఇక అనివార్య కారణాలపైన రిజెక్ట్ అయిన వారు 2 ఆప్షన్లు కల్పించారు. ఒకటి, మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి గుడ్ న్యూస్ చెప్పారు. హైదరాబాద్లోని ఇక ప్రజాభవన్కి వెళ్ళి నేరుగా సీఎంకి దరఖాస్తు ఇవ్వచ్చు. రెండవది, ప్రతి 4 నెలలకోసారి ప్రజాపాలన పెట్టి దరఖాస్తులు తీసుకుంటారు. ఎవరు కూడా కంగారు పడకండి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునేటువంటి ఆసరా పెన్షన్లు అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో రూపంలో చెప్తాను. కాబట్టి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి.